ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. గృహ్ణమద మహర్షి జహ్ను మహర్షితో 16వ అధ్యాయాన్ని ఈ విధంగా చెప్పసాగాను. బ్రహ్మ మహేశ్వరుల కలహాన్ని తీరుస్తూ శ్రీహరి ముందుగా బ్రహ్మ గొప్పతనాన్ని తెలియజేసిన తర్వాత పరమశివుని వంక చూస్తూ, ఓ మహేశ్వర, సూర్యచంద్రులు రెండు నేత్రాలుగా, అగ్ని మూడో నేత్రంగా భాసిల్లే నువ్వు యోగీశ్వరులందరికీ పూజనీయుడవు. అసలు నీకు నాకు ఎలాంటి భేదము లేదు. నేనే నువ్వు, నువ్వే నేను. నువ్వు శాశ్వత పరబ్రహ్మ స్వరూపుడవు, ఈ లోకమంతటా వ్యాపించి ఉన్న సూక్ష్మరూపుడవు. ఓ రుద్ర సంభూత, నీవు ప్రణవ స్వరూపం. ఈ చరాచర జగత్తును లయ చేసే లయకారుడవు. గతంలో నీ దర్శనం కోరి నారదుడు తపస్సు చేసినప్పుడు నువ్వు నారదునికి ప్రత్యక్షమయ్యావు. అప్పుడు నారదుడు నిన్ను స్తుతిస్తూ చేసిన స్తోత్రం యోగి పుంగవులకు మునీశ్వరులకు స్తోత్రనీయమైనది. రజోగుణ ప్రభావం చేత నీకు బ్రహ్మ కలహం ఏర్పడింది. ఇక మీరు ఈ కలహాన్ని వీడండి. మీరిద్దరూ ఎవరికి వారు గొప్పవారే. కావున మీ కలహాలను కట్టిపెట్టి సఖ్యంగా ఉండండి అన్న శ్రీహరి మాటలకు బ్రహ్మ శివులు తమ కలహాలను వీడి వారి వారి స్వస్థలాలకు వెళ్ళిపోయారు. గృత్సమద మహర్షి జహ్నుతో, జహ్నువు మాఘమాసంలో శ్రీహరి తెలియజేసిన బ్రహ్మ మహేశ్వరుల గొప్పతనాన్ని తెలిపే మాఘపురాణంలోని ఈ అధ్యాయాన్ని చదివిన వారు విన్నవారు విష్ణు సాన్నిధ్యాన్ని చేరుతారు అంటూ గృత్సమద మహర్షి 16వ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాంద పురాణే మాఘమాస మాహాత్మ్యే షోడశాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ. తిరిగి 17వ అధ్యాయంలో కలుసుకుందాం.